రక్షించండి బ్రహ్మదేవా, రక్షించండి.
శుంభ నిశుంభులు స్వర్గాన్ని జయించారు బ్రహ్మదేవ.
ఇంకా మాకేది దారి పరమపిత?
తమకు కష్టం కలిగించరాదని ఎంతగానో అనుకున్నాం. తమ సృష్టి రచనకు అడ్డు రాకూడదనుకున్నాం. కానీ తమరి వరాన్ని పొందినట్టి శుంభ నిశుంభుల అహంకారంతో మదాంధులై స్వర్గంపై ఆక్రమణ కావించారు.
మాకింకా స్వర్గం నుంచి పలాయనం చేయడం తప్పనిసరి అయింది.
మా శక్తులన్నీ కూడా వ్యర్థమైపోయాయి.
ఇంకా తమరే మాకు శరణునివ్వాలి బ్రహ్మదేవా, తమరే మాకు తరుణోపాయం చెప్పాలి.
మాకు మార్గదర్శనం ఇవ్వండి పరమపిత. మేమిప్పుడు ఏం చేయాలి?
దేవతలారా, మీరు నాకు చెప్పవలసినదంతా చెప్పేశారు. అదంతా నేను విన్నాను. కానీ నేను మాత్రం మీకు చెప్పగలిగేదేమీ లేదు. నేను మీకు ఎటువంటి సహాయము చెయ్యలేను.